Andhra Pradesh masters swimming association మరియు కర్నూలు జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై నాలుగో తేదీన కర్నూలులో జరిగిన ఆరవ రాష్ట్ర స్థాయి ఈత పోటీల్లో పొదిలి మండలం గోగినేనివారిపాలెం చెందిన గోపనబోయిన Srinivas ప్రతిభ చూపించారు. మొత్తం ఐదు విభాగాల్లో జరిగిన పోటీల్లో గోపనబోయిన Srinivas రెండు స్వర్ణ పతకాలు, రెండు వెండి పతకాలు, ఒక కాంస్య పతకాన్ని సాధించారు. రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్, నగర మేయర్ రామయ్య చేతుల మీదుగా పతకాలను అందుకున్నారు. రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభ ఆధారంగా త్వరలో శ్రీలంకలో జరిగే అంతర్జాతీయ పోటీలకు ఎంపికయ్యారు.